Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, వైఎస్ఆర్సీపీ పార్టీకి చావు దెబ్బ కొట్టే విధంగా ముగ్గురు కీలక నేతలు మెయిన్గా వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేయబోతున్నట్లు, అది కూడా janasena పార్టీలో చేరబోతున్నట్లు, దానికోసం సన్నాహాదాలు చేసుకుంటున్నట్లు మనకైతే కొంత సమాచారం వినిపిస్తుంది. ఎవరు ఆ నాయకులు అనేది ఈ వీడియోలో మనం చాలా క్లియర్ కట్గా మాట్లాడుకుందాం. ముందుగా చూసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి వైఎస్ఆర్సీపీ పార్టీలో నెంబర్ 3గా ఉన్న, మెయిన్గా శాసన మండలిలో ఎమ్మెల్సీలందరినీ కూడా వెనకాలే పెట్టుకొని ఈయన రథసారథి కింద ఉంటున్న కీలకమైన నేత botsa satyanarayana గారు. botsa satyanarayana గారు pawan kalyan గారితో చర్చలు సంప్రదింపులు జరుపుతున్నట్టు, ఇటు మెయిన్గా pawan kalyan గారు కూడా చర్చలు సంప్రదింపులు జరుపుతున్నట్లు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. అంటే మెయిన్గా ఉత్తరాంధ్ర జిల్లాల్లో janasena అనేది కొంత వీక్గా ఉందని మనమైతే చాలా సుముఖంగా చెప్పవచ్చు. అయితే botsa satyanarayana తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందిన నేత, పైగా దాదాపుగా 30 to 40 years రాజకీయంగా అనుభవం ఉన్న రాజకీయ నాయకుడు, సీనియర్ రాజకీయ నాయకుడు. గతంలో రాజశేఖర్ రెడ్డి గారి టైం ముందు నుంచి కూడా ఆయన రాజకీయాల్లో ఉండడం జరిగింది. ఉత్తరాంధ్రలో botsa satyanarayana అంటే తెలియని మనిషి లేడు. అటువంటి నేత మొన్న 2024 ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడం, మళ్ళీ ఓడిపోవడం జరిగింది. గతంలో ఎమ్మెల్యేల కింద, మంత్రుల కింద పనిచేయడం జరిగింది. కానీ మొన్న ఎన్నికల్లో ఓడిపోయారు. ఓడిపోయిన వెంటనే కూడా ఒక ఎమ్మెల్సీ ఖాళీ అవగానే ఆ ఎమ్మెల్సీ పదవి అనేది botsa satyanarayana గారికి కేటాయించడం జరిగింది. అప్పటి నుంచి కూడా శాసన మండలిలో botsa satyanarayana గారు ఎలా చెప్తే అలా శాసన మండలి మిగిలిన ఎమ్మెల్సీ సభ్యులందరూ కూడా మాట్లాడడం కానీ, మెయిన్గా స్పందించడం కానీ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు botsa satyanarayana గారు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి కొంత దూరం అవుతున్నట్టు మనకైతే చాలా కీలకంగా తెలుస్తుంది. అది కూడా పార్టీ వ్యవహార శైలి కానీ, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వ్యవహార శైలి, పార్టీ కార్యక్రమాల దృష్ట్యా ఆయన కొంత అసహనంగా ఉన్నారని చెప్పి చాలా క్లియర్ కట్గా తెలుస్తుంది. కానీ ఇటువైపు janasena కూడా pawan kalyan గారు botsa satyanarayana గారిని జాయిన్ చేసుకోవడానికి కొంత ఇంట్రెస్ట్ చూపెడుతున్నారు. ఎందుకు అనంటే ఉత్తరాంధ్ర జిల్లాల్లో బాగా సీనియర్ రాజకీయ నాయకులు, రాజకీయంగా బాగా పండిన నేత. అంతేకాకుండా ఆయన మీద పెద్దగా అవినీతి ఆరోపణలు ఎక్కడా లేవు. మెయిన్గా కేసులు కానీ, లేదనంటే pawan kalyan గారికి నచ్చని విధి విధానాలు ఏవైతే ఉన్నాయో అవేవి కూడా లేవు. మ్యాక్సిమం ఈయన తీసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాల్లో janasena అనేది బలపడుతుందని చెప్పి ఆయన చాలా కీలకంగా ఆలోచించడం జరిగింది. ముందుగా జనసేనయే బొత్స సత్యనారాయణని పార్టీలోకి తీసుకోవాలని చెప్పి ముందు నుంచి కూడా నిర్ణయాలు తీసుకోవడం, దానికి botsa satyanarayana గారి వైపు నుంచి కూడా కొంత గ్రీన్ సిగ్నల్స్ వస్తున్నట్టు మనకైతే సమాచారం తెలుస్తుంది. అండ్ రెండో వ్యక్తి కురసాల కన్నబాబు గారు. కురసాల కన్నబాబు కాకినాడ రూరల్ ఎమ్మెల్యే కింద గతంలో మాజీ మంత్రి కింద కూడా పనిచేయడం జరిగింది. మెయిన్గా కాపు సామాజిక వర్గానికి చెందిన నేత. కాకినాడలో కురసాల కన్నబాబు అంటే తెలియని నేత అయితే లేరు. కానీ అవినీతి ఆరోపణలు అయితే చాలా మందితో పోల్చుకుంటే, అంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న చాలా మందితో పోల్చుకుంటే కొంతవరకు కూడా తక్కువే. పైగా నోటు దురుసు కూడా చాలా తక్కువ. పైగా ఈ కురసాల కన్నబాబు గారు రాజకీయ ప్రస్థానం అనేది మొదలయ్యింది ప్రజారాజ్యం పార్టీ నుంచి. అంతకుముందు ఈయన ఈనాడులో ఒక జర్నలిస్ట్గా పనిచేయడం జరిగింది. ఆ తర్వాత రాజకీయాల్లోకి రావడం, మెయిన్గా చిరంజీవి గారితో ఉన్న సాన్నిహిత్యాన్ని ఉపయోగించుకుని ఆయన అయితే గతంలో ఎమ్మెల్యేలు అయ్యారు. అలా రాజకీయ విధి విధానాల వల్ల ఇప్పటి వరకు కూడా వైఎస్ఆర్సీపీలోనే ఉన్నారు. ఇప్పుడు ఖచ్చితంగా రాజకీయ భవిష్యత్తు అనేది కనబడకపోవడంతో, మెయిన్గా ఈ పార్టీ అనేది తొంగలోకి వెళ్ళిపోవడంతో పార్టీ మారే ఆలోచనలో పడ్డారు అని చెప్పి చాలా కీలకంగా తెలుస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక వ్యక్తి వచ్చేసరికి తోట త్రిమూర్తులు. ఈయన కాపు సామాజిక వర్గానికి చెందిన నేత. మెయిన్గా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో తోట త్రిమూర్తులు అంటే కూడా మంచి పేరున్న నేత. రాజకీయాల్లో కూడా గతంలో ఎమ్మెల్యేల కింద చేయడం పని జరిగింది. ప్రజెంట్ ఎమ్మెల్సీగా ఉండడం అయితే జరిగింది. ఈయన కూడా పార్టీ మారే ఆలోచనలు ఉన్నారు. ఈయన రాజకీయ ప్రస్థానం కూడా ప్రజారాజ్యం పార్టీ నుంచి కూడా మొదలయ్యింది. అయితే ఈ ముగ్గురు నేతలు కూడా botsa satyanarayana గారు కానీ, కురసాల కన్నబాబు గారు కానీ, మెయిన్గా తోట త్రిమూర్తులు కానీ, వీళ్ళ ముగ్గురు కూడా జనసేనలోకి రాబోతున్నారు అని చెప్పి చాలా క్లియర్గా సమాచారం అయితే తెలుస్తుంది. కానీ అది వెంటనే జరుగుద్ది అని చెప్పి మనమైతే క్లియర్గా చెప్పలేము. దీనికి కొన్ని వారాల్లో జరగచ్చు, లేదంటే కొన్ని నెలల్లో జరగచ్చు. మ్యాక్సిమం 6 నుంచి 8 నెలల లోపు ఖచ్చితంగా జనసేనలోకి వీళ్ళ ముగ్గురులో చాలా వరకు 99% ముగ్గురు జాయిన్ అయ్యే అవకాశం అయితే ఉంది. మేబీ ఎవరైనా ఒకరు బ్రేక్ అయితే వేయొచ్చేమో, కానీ ఖచ్చితంగా జాయిన్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. దేనికి అని అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ విధి విధానాలు, మెయిన్గా పార్టీ వ్యవహార శైలి, జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి, గతంలో తప్పులు చేసి ఓడిపోయి ఈ పరిస్థితి తెచ్చుకున్నారో ఇప్పుడు కూడా అవే తప్పులు చేయడంతో వీళ్ళు అంటే అందులో ఉన్న కొద్ది మంది నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా పూర్తిగా అసహనం వ్యక్తం చేయడం జరుగుతుంది. janasena party కూడా వీళ్ళని తీసుకోవడానికి కొంత ముందడుగు వేస్తుంది. యాక్చువల్లీ janasena party ఎలా ఆలోచిస్తుంది అంటే మెయిన్గా అవినీతి ఆరోపణలు ఎక్కువగా ఉండకూడదు, నోటు దురుసు కానీ, గతంలో ఎక్కువగా బూతులు తిట్టినట్టు కానీ, ఇలా మాట్లాడినట్టు కానీ, లేదంటే హద్దులు దాటి మాట్లాడినట్టు కానీ, ఇటువంటి వ్యవహార శైలి ఉన్న వాళ్ళని మెయిన్గా ఆర్కే రోజా, కొడాలి నాని, పేర్ని నాని, అంబటి రాంబాబు ఇటువంటి నేతలు అయితే అసలు కన్సిడర్ చేయరు. అసలు కనీసం వాళ్ళు అడగరు, వాళ్ళు అడిగినా వీళ్ళు అసలు కనీసం పట్టించుకొని కూడా పట్టించుకోరు. కానీ వీళ్ళు కొంత మాట దురుసు అనేది కంట్రోల్లో పెట్టుకున్నారు. గతంలో మంత్రుల కింద చేశారు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల కింద చేశారు. కానీ ఎక్కడా కూడా వాళ్ళ హద్దులు మీరకుండా కొంతవరకు కూడా కంట్రోల్లో ఉండడం జరిగింది. కాబట్టి janasena అనేది వీళ్ళకి ఎంట్రీ ఇవ్వబోతున్నట్టు మనకైతే సమాచారం తెలుస్తుంది. ఏది ఏమైనా కానీ వీళ్ళు జనసేనలోకి వచ్చినట్లయితే మాత్రం వైఎస్ఆర్సీపీ పార్టీకి ఖచ్చితంగా ఒక చావు దెబ్బ, ఒక గట్టి బలమైన దెబ్బ తగులుద్ది. ఇప్పటికే కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది కోలుకోలేని స్థాయిలో అయిపోయింది. ఈ ముగ్గురు నేతలు కూడా పోయినట్లయితే కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు కూడా చాలా వరకు కూడా జనసేనకి షిఫ్ట్ అవుతాయి. కానీ చాలా మంది ఏమంటారంటే కాపు ఓట్లన్నీ కూడా జనసేనకే ఉన్నాయని చెప్పి చాలా మంది మాట్లాడుతూ ఉంటారు. కాపు సామాజిక వర్గంలో ఐకమత్యం అనేది లేకపోవడంతో, మెయిన్గా సామరస్యం అనేది, మాట విధానం అనేది కలుపుదల లేకపోవడంతో ఓట్లు స్ప్లిట్టింగ్ అనేది అంటే వేరువేరుగా కొంతమంది వైఎస్ఆర్సీపీకి, కొంతమంది టీడీపీకి, కొంతమందికి జనసేనకి చేయడం జరుగుతుంది. కానీ పూర్తి స్థాయిలో అయితే మాత్రం కాపులు ఓట్లు అనేవి జనసేనకి లేవు, కొద్ది శాతం మాత్రమే ఉన్నాయి అని చెప్పి నేను చాలా బలంగా చెప్పగలను. ఈ ముగ్గురు నేతలు కూడా ఖచ్చితంగా జనసేనలో జాయిన్ అయినట్లయితే మాత్రం ఇంకొంత ఓట్ పర్సంటేజ్ అనేది కాపు ఓట్ బ్యాంక్ అనేది పెరిగే అవకాశం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి అయితే మాత్రం గట్టి దెబ్బ తగిలే ఛాన్స్ ఉంది. పార్టీ కూడా భూస్థాపితం అయిపోయే అవకాశం అయితే కనబడుతుంది.